Welcome to RK Kanna creations. Friends, మరి మంచి సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి పాలపల్ల కోడలు వచ్చేసి అమ్మకానికి రావడం జరిగింది. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం పెబ్బేరు గ్రామం నుంచి రైతు దేవన్న గారు అమ్మకానికి పెట్టారు. మరి వీటి రేటు విషయానికి వస్తే 1,65,000 ఫ్రెండ్స్. మరి 1,65,000గా చెప్తున్నారు. మరి ఇంటి ఆవులకు పుట్టినటువంటి కోడెలు, మరి మంచి సైజుకు వచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు రైతు దేవన్న గారు. 13 నెలల ఒంగోలు జాతి పాలపల్ల కోడెలు. మరి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రైతుకు కాంటాక్ట్ చేయవలసిన నెంబర్ వచ్చేసి స్క్రీన్ పైన రైతు ఫోన్ నెంబర్ అని కనిపిస్తుంటుంది. 9948330875, 9948330875 నెంబర్ కాంటాక్ట్ చేస్తే రైతు దేవన్న గారు మీకు అందుబాటులో ఉంటారు. మరి 1,65,000 ప్రైస్. మరి ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకునే దాన్ని బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి అదేవిధంగా మీ వీడియోస్ కూడా మన RK KANNA CREATION YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ అని కనిపిస్తుంటుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయవచ్చు.
మంచిగా నడిచింది ఇదేనా?